మేడ్చల్ జిల్లా ఆర్టీసీ బస్సులోని బ్యాటరీలను దొంగతనం చేశారు గుర్తు తెలియని దుండగులు ఈ ఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రగతి నగర్ జరిగింది హకీంపేట డిపో నుంచి ప్రగతి నగరకు నడుస్తున్న ఆర్టీసీ బస్సు ప్రతిరోజు రాత్రి నైట్ హాల్ట్ చేసేవారు డ్రైవర్ మరియు కండక్టర్ కాగా ఈ రోజు ఉదయం బస్సు స్టార్ట్ చేయడానికి చూడగా బస్సులోని రెండు బ్యాటరీలు కనిపించడం లేదు దీంతో వెంటనే డ్రైవర్ కండక్టర్లు డిపో మేనేజర్ సమాచారం అందించారు కాగా అక్కడికి చేరుకున్న డిపో మేనేజర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది రాత్రి వన్ ఓ క్లాక్ ఓ క్లాక్ ఏ దొంగతనం వన్ నుండి ఫైవ్ వరకు వన్ నుంచి ఫైవ్ నుండి ఫైవ్ దొంగతనం మార్నింగ్ దొంగతనం అయింది

సికింద్రాబాద్ టు బిజానర్ బస్సు ఇక్కడ స్థాయికంగా నైట్ ఆ ఉండడం జరుగుతుంది గత రాత్రి బ్యాటరీలు దొంగలు ఎత్తుకోవడం జరిగింది కావున దీనిపై చర్య తీసుకొని ఏర్పాటు చేసుకొని అందరం ఒక తాటి మీద ఉంది ఈ బస్సు ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఇక్కడ ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి బస్సు ఇక్కడ రావడం ఎప్పుడైనా ఇట్లాంటి సంఘటన జరిగిందా ఇంతకుముందు ఇంతవరకు ఇప్పుడు జరగలేదు ఇదే ఫస్ట్ టైము ఈ ఇక మీదట ఇట్లా జరగకుండా మేము ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని మేము తగిన చర్యలు చేసుకొని బస్సులో ఇంకా రెండు బస్సులు అదనంగా తెచ్చుకునేటట్టు విధంగా మెదూర్తాం కానీ ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం బస్సు డిపో బస్ డిపో బీజార్ కాకుండా బస్సులు ఉండడం వల్ల స్థానికంగా కొంతమంది దొంగలు బస్సులో బ్యాటరీలు ఎక్కకోవడం జరిగింది దీని మీద పోలీసులు కూడా రక్షణ కల్పించాలని మనవి చేస్తూ రాత్రిపూట రెండు మూడు సార్లు పెట్రోలింగ్ వేసుకొని రావడం వల్ల రెండు మూడు గలీలు అవతలకు కూడా వినడం రావడం వల్ల పబ్లిక్ కూడా సేఫ్ ఉంటుంది గవర్నమెంట్ హాస్టల్కి కూడా మనం రక్షణ ఉండాలి ప్రతి పౌరునికి ఇది ఒక హక్కుగా మనము బస్సులకు కూడా సెక్యూరిటీ ఉండాలని చెప్పేసి ఇంకోటి ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు సీసీ కెమెరాలు కూడా బస్ వాసులకు పోలీసు స్టేషన్కు కనెక్టివిటీ పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కూడా చొరవ తీసుకొని వాళ్ళ వంతు కూడా చేయాలని చెప్పేసి మనవి చేస్తుంది మీ కార్పొరేటర్లు వచ్చారు ఎవరు వచ్చారు చేయమన్న